అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Suvartha kitchen one five zero. ఈరోజు మనం చేపల కర్రీ చేసుకుందామండి. మన ఛానల్లో చాలా రకాల ఉన్నాయి చేపల కర్రీస్, కానీ ఇది ఒక డిఫరెన్స్గా అంటే వేరే రకంగా చేస్తున్నాం ఈరోజు. చూడండి, ఇది కూడా మన కొత్తదనంగా ఎప్పుడు ఒకేలాగా చేసుకుంటే కొంచెం బోర్ అనిపిస్తుంది, కొంచెం వేరే రకంగా చేసుకుందాం. టేస్ట్ టేస్ట్ కూడా వేరే రకంగా ఉంటుంది, బాగుంటుంది కర్రీ. చూద్దాం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక దీంట్లో కావాల్సినవి ఇగోనండి, ఇవి ఆవాలు కొన్ని, మెంతులు కొన్ని, చిన్న దాల్చిన చెక్క ముక్క, మూడు లవంగాయలు, ఒక ఇలాచి, కొన్ని మిరియాలు, జీలకర్ర, ధనియాల పొడి ఉందండి, పొడి వేస్తాను నేను, నా దగ్గర పొడి ఉంది, మిక్సీ పట్టిన పొడి ఉంది, ఇది పొడి వేస్తాను. ధనియాల బదులు పొడి వేసి మిక్సీ పడతాను. ఇంకో ఒక విషయం ఏంటంటే, ఉల్లిగడ్డ కాల్చిన స్టవ్ మీద కాల్చిందండి ఉల్లిగడ్డ. ఇది మూడు ఉల్లిగడ్డలు, రెండు టమాటాలు, ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. ఈ మొత్తం ఇవన్నీ మిక్సీ పట్టుకుందామండి. ఈ మొత్తము సపరేట్గా, టమాటా సపరేట్గా పట్టుకుందాం. ఇవన్నీ మిక్సీ పట్టుకున్నాక మీకు చూపిస్తాను. మొత్తం దీంట్లో పోసేద్దామండి. వేపుకుందాం. దాల్చిన చెక్క ముక్క, జీలకర్ర, మెంతులు, ఆవాలు ఇవన్నీ కొంచెం వేగుతాయి. మిరియాలు మిరియాలు మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. కానీ అయితే వేస్తాండి మిరియాలు, బాగుంటుంది. ఈ ఆవాలు చిట్పట్ అంత వరకు వేయించుకోవాలి. చిట్పట్ మని మనకు చప్పుడు రావాలి. చప్పుడు చప్పుడు వస్తే మనకు వేగినట్టు లెక్క. చూడండి, ఇప్పుడు చప్పుడు వస్తున్నాయి, మనకు వేగినాక తీసేద్దాం. తీసేసి మిక్సీ జార్లో పోసేస్తాను. ధనియాల పొడి వేసుకుందామండి. దీంట్లో ధనియాల పొడి వేసి పడదాం. ఇగో ఒక స్పూను నిండుగా రెండు స్పూన్లు ధనియాల పొడి సరిపోతుందండి. ఇక అవన్నీ కలిపి మిక్సీ పడదాం. ఎట్లా తీస్తున్నాడు సరిగా పట్టుకో. ఉల్లిగడ్డలు మసాలాలు పేస్ట్ పట్టిందండి ఇది. ఇగో టమాటా పేస్ట్. ఇక మనం కర్రీ స్టార్ట్ చేద్దాం. ఆయిల్ పోసుకుందామండి. నాలుగు స్పూన్లు ఆయిల్ పోద్దాము. ఇవి కిలో ఉన్నాయి ఫిష్, చేపలు కిలో ఉన్నాయండి. కొంచెం నూనె ఎక్కువ పోసుకుంటేనే బాగుంటుంది చేపల కర్రీలా. చాలు, సరిపోతుంది. వేడిగండి. తాలింపు కొన్ని ఆవాలు వేసుకుందామండి. చిట్పట్టు అంటున్నాయి ఆవాలు. కొంచెం వెల్లుల్లి ఇట్లా చిరగొట్టేసుకోవాలి, బాగుంటాయండి ఇట్లా వేసుకుంటే వెల్లుల్లి. అల్లం వెల్లిపాయ పేస్ట్ అండి, చేపల కర్రీ కదా, అంత అవసరం ఉంటుంది. ఇగోండి కలుపుకుందాము.
అల్లం వెల్లుల్లిపాయ కూడా నూనెలో వేగనిద్దాం మంచిగా. ఇది చేపల కర్రీ అంటే ఇంతకుముందు చేసిందండి, మన ఛానల్లో ఉన్నాయి, కానీ ఇది ఒక రకము, ఇది టేస్ట్ బాగుంటుంది, ట్రై చేయండి మీరు ఒకసారి. పసుపు వేసుకుందామండి. ఇదిగో కొంచెం నీసు కూరలా పసుపు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇది కలుపుకుందాం ఇట్లా నీట్గా కలుపుకొని మనము ఉల్లిగడ్డ, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ మిక్సీ పట్టుకున్న పేస్ట్ అండి ఇది. ఆయిల్లో ఉడకనిద్దాం మంచిగా. ఇది కొంచెం ఆయిల్ పడుతుందేమో పోస్తానండి, ఆయిల్ తక్కువ అనిపిస్తుంది, కొంచెం పోస్తాను. ఇగో ఒక పావు పోస్తున్నాను, నాకు తక్కువ అనిపిస్తుంది ఆయిల్, ఎందుకంటే నీసు కూరలలో ఆయిల్ ఉంటేనే బాగుంటుంది. కలుపుకుందాం నీట్గా మంచిగా. మా ఇంట్లో డిస్టర్బెన్స్ బాగుంటుందండి, కోళ్ళ చప్పుళ్ళు అవి ఇవి బా. చూడండి, మనం ఎల్లుల్లిపాయ వేసినాం, పసుపు వేసినాం దీంట్లో. మళ్ళీ వెల్లుల్లి రెమ్మలు కూడా కొన్ని దంచేసినాను ఒక పది దాకా, అది ఫ్లేవర్ బాగుంటుందండి అది. ఇప్పుడు టమాటా రసం, రెండు టమాటాలు మీడియం సైజు, ఇట్లా నిదానంగా కలుపుకుందాం, మీద చిత్తుద్ది. ఇది కూడా టమాటా కూడా కొంచెం ఉడకాలి, నూనెలో ఉడకాలి, అయితేనే మనకు ఆ ఫ్లేవర్ అనేది మంచిగా వస్తుంది, జ్యూసీ జ్యూసీగా. ఇప్పుడు సాల్ట్ వేద్దామండి. ఇగో దాంట్లో చేపలు మ్యాగ్నేట్ చేసేటప్పుడు ఇది ఒక ఒక టీ స్పూన్ కలిపినండి, దాంట్లో ఒక టీ స్పూన్ దీంట్లో వేసినాను. ఒకవేళ చాలకపోతే వేసుకుందాం మళ్ళీ, కానీ ఎక్కువైతే కష్టం, అంత వేస్తున్నాం ఇప్పుడైతే. చాలకపోతే చూద్దాం. చూడండి బాగా వేగింది చక్కగా. చూడండి ఆయిల్ సపరేట్ అవుతున్నది. ఈ విధంగా వేయించుకోవాలి మనం ఆయిల్లా, కొంచెం కష్టం అనుకోకుండా. ఇప్పుడు చింతపండు రసం, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు రసం అండి దీంట్లో.
కొన్ని నీళ్ళు వస్తుంది. కొంచెం కర కొంచెం కరివేపాకు వేసుకుందామండి, ఫ్లేవర్ బాగుంటుంది. నీచు వాసన అనేది కొట్టుపడేస్తుంది కరివేపాకు వేసుకుంటే. ఇది ఒక రకంగా కొన్ని చేపల కర్రీలలో వేస్తాము, వేయము. కొన్ని వాటర్ పోసుకుందాము. ఇప్పుడు బాగా తెరలనిద్దాం. ఇది చల్ల మళ్ళీ బాగా తెరలిన తర్వాత మనం కారం వేసుకుందాం. మనకు రెడ్డిష్గా రావాలంటే, కర్రీ రెడ్గా రావాలంటే కారం కొంచెం మరిగిన తర్వాత వేసుకుందాం. ఇక మరగనిద్దాం. ఇది మూత పెట్టేస్తున్నాను. ఫిష్ అండి, ఇది కిలో పావు ఉంది ఫిష్. దీనికి ఉప్పు, కారం, నూనె మ్యాగ్నేట్ చేసి ప్రొద్దున మ్యాగ్నేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టిందండి. ఇది ఇది ఇక్కడ పెట్టేస్తాను. ఇప్పుడు దీంట్లో కారం వేసుకుందాము. కొంచెం కొంచెం డిఫరెన్స్ అన్నా కదా, ఈరోజు కొంచెం వేరుగా చేస్తున్నా, బాగుంటుంది. ఇంత కారం అయితే వేస్తున్నాను. మంచిగా మరిగింది. చింతపండు రసము, ఉల్లిపాయ ఇవన్నీ వేసినాం కదా మనము, ఇవంతా మంచిగా మరిగింది. ఇప్పుడు చూడండి కలర్, మనకి ఈ కలర్ కావాలి. దేవా చూద్దామండి. చూడండి ఎంత మంచిగా మసులుతున్నదో. ఇప్పుడు ఈ స్టేజ్లో మామిడి టెంకాయ ఇది వేద్దాం.
డోర్ డోర్ దోమ వస్తుంది కదా, కరెంట్ దోమ.
కొంచెం ఇవి ఉడకాలి. ఈ రసం కూడా, మామిడికాయల రసం కూడా ఈ పులుసులోకి దిగాలి, అయితే మనకు బాగుంటుంది. వేసేద్దాం. ఇక్కడ వేసేసి రెండు మూడు నిమిషాలు అట్లా పెట్టేద్దాం. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. కరెంట్ అయితే రెండు సార్లు పోయిందండి, చాలా కష్టమైంది. రెండు సార్లు పోయింది కరెంటు, రెండు సార్లు వచ్చింది. ఇప్పుడు కొన్న కూర అయిపోయేంత వరకు కరెంటు పోకపోతే బాగుంటుంది. చాలాసేపు అయింది కర్రీ స్టార్ట్ చేసి కూడా కరెంటు పోయిందని మధ్యలో ఆపేసినాను, అందుకోసమే లేట్ అయింది. చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. అంటే వీడియోలు రెండు రోజులకు ఒకటి, మూడు రోజులకు ఒక వీడియో కంపల్సరీ వస్తుంది. తప్పకుండా వీడియోలు మాత్రం పెడతాను. ఈ కర్రీ మాత్రం కొంచెం డిఫరెన్స్గా ఉంటుందండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ టమాటా పులుపు, చింతపండు పులుపు, మామిడికాయ పులుపు, మూడు పులుపులు కలిస్తే టేస్ట్ అమోఘం, చాలా బాగుంటుంది. చూద్దామండి. ఇగో మనకి గ్రేవీ చేపల నుంచి కూడా మనకు కొంచెం వాటర్ వస్తుందండి, మనకి గ్రేవీ సరిపోతుంది. చూద్దాము. ఇక ఇది ముక్క ముక్క ఎంతవరకు రెండు నిమిషాలు అయింది ఉడికి. మనకు పది నిమిషాల కంటే ఎక్కువ మనకు ఉడకడం అవసరం లేదు. చేపలు పది నిమిషాలు ఉడికితే సరిపోతుందండి.
మంట కూడా హైలోనే పెట్టినాను, అంటే మీడియంలో. చూడండి చక్కగా మనకు ఆయిల్ కూడా సపరేట్ సపరేట్ అవుతున్నది ఆయిల్ కూడా. ఇప్పుడు ముక్క వేద్దాము. ఫస్ట్ తలకాయ ముక్క వేద్దాం. ఇలా ఈ సైజు ముక్కలు కొట్టించుకోవాలండి, అయితే మనకు ముండ్లు అనేది చిన్నపిల్లలు తిన్నా కానీ కష్టంగా ఉండదు, చాలా బాగుంటుంది. ఇగో తోక ముక్క, ఇది హెడ్ పక్కకు ఉండేది, ఇది ఒక ముక్క. ఇదిగో కరెక్ట్ ఒక పది నిమిషాలు ఉడకనిద్దామండి. ఈ పొట్ట ముక్కలు అన్నీ పైన వేసేద్దాం. ఈ పలస ఉంటాయి కాబట్టి మనకు ఉడుకుతాయి, ఇబ్బంది ఏం లేదు. ఇది మనము కలిపి పెట్టినాం కదండి నూనె, దీంట్లో నూనె ఉంది, కారం. మనం ఇప్పుడు ముక్కలను ఇప్పుడు అడ్జస్ట్ చేసుకుందాము. ముక్కలు ఇట్లా సెట్ చేసుకోవాలా, ఈ విధంగా సెట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక ఇంతే అండి, చాలా సింపుల్ కర్రీ అండ్ టేస్ట్ చాలా బాగుంటుంది. ముక్కల ఇది మామిడికాయ ముక్క పులుపు, చింతపండు పులుపు పడితే చాలా టేస్ట్ ఉంటుందండి. మన టమాటా పులుపు. మూత పెట్టేద్దాం, ఒక ఐదు నిమిషాల తర్వాత చూద్దాం. కరెక్ట్ పది నిమిషాలు ఉడకనిద్దాం. ఇటు చూపించమ్మా, కరెక్ట్ పది నిమిషాలు ఉడకనిద్దాం. పది నిమిషాలు ఉడకనిద్దాం కరెక్ట్. పది నిమిషాలకు మనకు fish curry అయిపోతుంది, మంచిగా ఉడుకుతుంది ఫిష్. చాలు, అంతకంటే ఎక్కువ మనం ఉడకబెట్టాల్సిన అవసరం లేదు. ఓకేనండి.
దానికి ఒకటి.
ఇప్పుడు ఉప్పు కారం చూద్దామండి. ఈ స్టేజ్లో ఉప్పు కారం చూసుకొని తక్కువ పడితే వేసుకుందాం. కొంచెం ఉప్పు తక్కువ ఉన్నది, ఎక్కువ వేస్తాను, సరిపోతుంది. ఇప్పుడు దీన్ని కొంచెం ఇట్లా కొంచెం ముక్కలను ఇట్లా కదిలిద్దాం, ఎందుకంటే ఉప్పు అన్నిటి ముక్కలకు పట్టాలి కదా, కొంచెం కదిలిస్తాను, సరిపోతుంది. చూద్దామండి ఒకసారి కర్రీ స్టార్ట్ చేసిన చూద్దామండి. చేప ముక్క ఉడికిందని మనకు తెలియాలంటే
ఆన్ చేసిన కానీ.
కొంచెం ఇంకొక రెండు నిమిషాలు ఉంచుదాం. ఇటు ఉంచండి, ఇంకా రెండు రెండు నిమిషాలు ఉంచుదామండి. రెండు నిమిషాలు ఉంచిన తర్వాత తీసేద్దాం. చూడండి, ఫైనల్గా మన కర్రీ అయితే అయిపోయింది. చూడండి, మనకి గ్రేవీ చిక్కగా ఇట్లా వచ్చింది. ఉల్లిగడ్డ పేస్ట్ పట్టుకొని వేసుకున్నాం కదా, అందుకోసమనే గ్రేవీ చిక్కగా వచ్చింది. టమాటా ఉల్లిగడ్డ మిక్సీ పట్టేసినాం కదండి, అందుకోసం చిక్కగా వచ్చింది గ్రేవీ. మనకు ఆయిల్ చూడండి సపరేట్ అయిపోతుంది ఆయిల్. మనకు ముక్క పర్ఫెక్ట్గా ఉడికిందండి. ఇంక ఇంతకంటే ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. కొంచెం అంత కొత్తిమీర వేద్దాం ఫైనల్గా, కొంచెం ఎక్కువ కాదు, కొంచెం లైట్గా. ఇక స్టవ్ ఆఫ్ చేసేస్తాను. కొంచెం నా దగ్గర నుంచి చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు ప్లీజ్ దయచేసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. మరొక మంచి వంటతో మేము ముందుకు వస్తాను. మీ Suvartha kitchen one five zero.